रिंग है ये हम जो है ना one lakh fifty thousand rupees का जो भी कस्टमर परचेस करेगा उनको हम हमारा खुशी से ये गिफ्ट में दे रहा है। और कॉस्ट भी रीजनेबल रहेगा, कॉस्ट एक्स्ट्रा नहीं रहेगा। हमारा जो परचेसिंग का कॉस्ट रहेगा वो रीजनेबल रहेगा। उसके अलावा ये आपको गिफ्ट दे रहा है कस्टमर को, स्पेशल ऑफर है ओनली टू मंथ्स के लिए। वो
अभी ये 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 तो चारमीनार फोटो डाले, अगर कोई भी चारमीनार फोटो को लेके जाके घर में लगाने के लिए बहुत अच्छा मतलब प्राउड फील होते हैं, मगर इन्हों सिल्वर कॉइन पे डाल के फ्री में दे रही, सो ये बहुत बहुत अच्छी बात है, इसके लिए बोलो।
जी हाँ, फ्री जी हाँ। अब अब ये सिल्वर कॉइन है, अगर आप सेवेंटी फाइव थाउजेंड रुपीज़ का ले रहा तो फाइव कॉइन हम फ्री दे रहा, लेकिन आप सेवेंटी फाइव का नहीं ले सकता, फिफ्टीन थाउजेंड का भी लेगा तो भी वन कॉइन फ्री देगा आपको।
గ్రేట్ గ్రేట్, ये भी గ్రేట్. మన రెండు తెలుగు రాష్ట్రాల పీపుల్ అందరూ వచ్చి ఇక్కడ బై చేయొచ్చు, ఎందుకంటే చాలా అంటే చాలా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది ఇక్కడ. సో డిస్కౌంటే కాకుండా ఒక గోల్డ్ రింగ్ ఇస్తున్నారు అండ్ వెండి రింగ్ కూడా ఇస్తారు, వెండి కాయిన్స్ కూడా ఇస్తున్నారు. సో మీరు ఎక్కడున్నా సరే మదీనా మదీనా నుంచి ఇక్కడికి వస్తే అంటే చాలా మంది బొడ్డీకి ఉన్న వాళ్ళకు కూడా చెప్తున్నా, ఇది అంటే మనకు తెలిసిన వాళ్ళదే, అంటే నన్ను సిద్ధురెడ్డి నన్ను నన్ను ఎవరైతే గుర్తుపడతారో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి మ్యాక్సిమం డిస్కౌంట్ కూడా ఇప్పిస్తాను నేను. వచ్చి బొటిక్ వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వచ్చి ఇక్కడ షాపింగ్ చేయొచ్చు. ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు రమ్ ఎస్పెషల్లీ రంజాన్, సో రంజాన్కు వచ్చి షాపింగ్ చేయండి ఎవరైనా కూడా. సో గోల్డ్ అంటే గిఫ్ట్ కాదు, అంటే ఎట్లా అంటే లాటరీ కాదు, వీళ్ళు పర్చేస్ మీద ఇస్తున్నారు. One one and half lakh అయినా అచ్చా one and one and half lakh తీసుకుంటే టూ గ్రామ్ గోల్డ్.
जी हाँ, two gram two gram one and half lakh पे
సో ఇది seventy five lakhs thousand sorry seventy five thousand తీసుకుంటే ఇది ఫైవ్ కాయిన్స్ ఇస్తున్నారు.
seventy five thousand five coin.
సో వచ్చి ఎవరైనా ఇక్కడ షాపింగ్ చేయండి, ఇది ఫ్రీగా తీసుకెళ్ళండి. ఇంకోటి ఏంటంటే కలెక్షన్ చాలా ఉంది, మీరు ఒకసారి మీరు కలెక్షన్ చూపించండి. సో అంటే నార్మల్ డ్రెస్ నుంచి కూడా మంచి పెళ్లి డ్రెస్సులు, డిన్నర్ డ్రెస్సులు అన్నీ ఉన్నాయి. సో అందరు రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. Thank you.
ఒకప్పుడు చాలా పెద్ద మార్కెట్ ఇది. ఇప్పుడు అందరు ఏమనుకుంటున్నారు అంటే ఇది ఒక చిన్న లోకల్ మార్కెట్ అనుకుంటారు. బట్ ఈ లోకల్ మార్కెట్ కాదు, ఇంటర్నేషనల్ మార్కెట్. ఎందుకంటే చార్మినార్ దగ్గరికి వచ్చేటోళ్ళు మన లోకల్ కన్నా ఎక్కువ ఆల్ ఓవర్ ఇండియా, ఇంటర్నేషనల్ నుంచి ప్రతి ఒక్కరు ఏదన్నా స్పెషల్గా అంటే వెరైటీస్ కానీ ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతుంది చార్మినార్ దగ్గర. సో అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి వచ్చిన వాళ్ళు నాకు తెలిసి తెలంగాణలో ఫస్ట్ చార్మినార్కి వస్తారు. బట్ ఆ ప్లేస్లో ఈ షాప్ ఉండడం చాలా గ్రేట్ విషయము. ఇంకోటి ఏంటంటే హోల్సేల్ కమ్ రిటైల్. సో ఎలా ఉంటుందంటే ఎప్పుడు కానీ రిటైల్ ఏదైతే షాపులు ఉంటాయో వాళ్ళు డిస్కౌంట్ పెడితే వేరే ఉంటుంది. హోల్సేల్ కమ్ రిటైల్ వాళ్ళు డిస్కౌంట్ పెడితే చాలా బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే హోల్సేల్ కూడా చేస్తారు కాబట్టి ఇక్కడ ఒక ఆల్రెడీ రిటైల్ మీద థర్టీ పర్సెంట్ బయట కన్నా ఆ, బయట నైసానే పైసానే.
తర్వాత ఫైవ్ పర్సెంట్.
సో ఇది ఏంటంటే స్పెషల్గా చెప్పేది అంటే ఇక్కడ నుంచి హోల్సేల్ తీసుకెళ్ళి రిటైల్ షాప్లో తీసుకెళ్తారు. బట్ వీళ్ళే హోల్సేల్ రిటైల్ పెట్టారంటే చాలా బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే వెరైటీస్ కూడా చాలా బాగున్నాయి. సో ఇది చూసినాక చాలా హ్యాపీ అనిపించింది. నా నుంచి కూడా నేను చెప్పాల్సింది ఏంటంటే ఎవరన్నా పర్చేజ్ చేయాలంటే పర్ఫెక్ట్గా ఏదైనా మ్యారేజ్ గురించి కానీ డిన్నర్ గురించి పర్చేజ్ చేయాలంటే ఇలాంటి షాప్లలోకి వస్తే నాకు తెలిసి అక్కడ ఒక ఫైవ్ ల్యాక్స్ అయితే ఎంఎం కింగ్స్ ఫ్యాబ్రిక్స్ అక్కడ ఒక ఫైవ్ ల్యాక్స్ అయితే ఇక్కడ టూ ల్యాక్స్లో ఫినిష్ అయిపోతుంది.
ఎంఎం కింగ్.
So very happy, thank you.